Hi guys, welcome back to my channel Surya Chandra. కాంచనాను చూడ్డానికి వెళ్ళి దీప కార్తిక్ మాటల ద్వారా నిజం తెలుసుకున్న దీప సీఈఓ చేసి జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన శివన్నారాయణ. ఇంతకీ ఏం జరిగింది అసలు? దీపను సీఈఓ శివన్నారాయణ చేయడం ఏంటి? మరి అసలు కాంచనను చూడ్డానికి శివన్నారాయణ వెళ్ళడం ఏంటి? అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? దీంతో పాటుగా అసలు జ్యోత్స్నకి శివన్నారాయణ లాంటి షాక్ ఎందుకు ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసేసి తెలుసుకునేద్దాం. Karthika deepam ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇంకా చూసుకున్నట్లయితే కనుక శివన్నారాయణ అయితే కూతురు ఎలా ఉందో తెలుసుకోవాలని చాలా ఆతృత పడ్డాడు. అలా ఆతృత పడ్డ శివనారాయణకి ఇంకా కార్తీక్ అయితే చూపించి చూపించినట్టుగా కాంచన ఫోటోని చూపిస్తాడు. అలా చూపించినప్పుడు కూతుర్ని ఎలా ఉందా అని బాధపడుతూ ఉంటాడు శివన్నారాయణ. వెళ్ళిపోతూ ఉంటే ఒరే కనీసం సరిగ్గా చూడని కూడా చూడలేదురా అని చెప్పి అంటాడు. మీరు వెళ్ళి చూసుకోండి అని చెప్పి అంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటే దీప వెంటనే ఏంటి బావా అలా చేసావు అని చెప్పి అంటుంది. మనసులో నుంచి ప్రేమ బయటకు రావాలంటే అలాగే చేయాలి దీప, నీకు తెలీదు అని చెప్పి అనగానే ఇంకా కార్తీక్ అయితే దాంతో ఇంకా శివనారాయణ అలా ఉయ్యాల్లో కూర్చుండిపోయి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి వీడు అసలు నా కూతురు ఎలా ఉందో ఏంటి, నా కూతుర్ని చూసుకోవాలని నా మనసు ఎంత ఉబలాట ఊరుతుందో అని చెప్పి అనుకుంటూ, సరే అయితే వాడు చూపించకపోతే నేనే వెళ్ళి చూస్తా, వీళ్ళిద్దరు ఇక్కడే ఇప్పుడు పని మీద ఉంటారు కదా, ఖచ్చితంగా వీళ్ళిద్దరు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇంటి దగ్గర అనసూయ ఒక్కతే ఉంటుంది, నేను వచ్చి వెళ్ళినట్టు చెప్పకు అంటే ఊరుకుంటుంది కదా, చెప్పకుండానే కదా, నేను వెళ్దామని శివనారాయణ ఆలోచన చేసుకుంటూ ఉంటాడు. అలా ఆలోచన చేసినటువంటి శివనారాయణ ఇంకా వెంటనే అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్దామని చెప్పి అనుకుంటూ ఉండగా ఈలోపు జ్యోత్స్న తాతయ్య నీతో మాట్లాడాలి పని ఉంది అని చెప్పి అంటుంది. ఏంటి జ్యోత్స్న చెప్పు అని అంటాడు శివనారాయణ. ఏం లేదు తాతయ్య, ఈ ఆడిటర్ లెక్కలేవో చూడాలి అని చెప్పి రమ్మన్నారు, మీరు వెళ్తున్నారు, నన్ను వెళ్ళమంటారా, మీరు వెళ్తారా నన్ను వెళ్ళమంటారా అనగానే, వద్దులే పోయినసారి నువ్వు చేసిన నిర్వాకం చాలా, మాకు మళ్ళీ నువ్వు వెళ్ళి ఏం చేస్తావో అక్కర్లేదు, నేనే వెళ్తానని చెప్పి అంటూ దశరథ కార్తీక్ బయటకు వెళ్ళాలి అని చెప్పి అంటాడు. దాంతో ఇంకా దశరథ అయితే గబగబా వచ్చి కారు తీస్తాడు. ఇంకా శివనారాయణ ఇంకా దశరథ ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ ఆడిటర్ చెప్పిన మాటలు విని షాక్ అయిపోతారు. ఎందుకంటే ఆఫీస్లో అంటే రెస్టారెంట్లో అంతా కూడా అల్లకల్లోలంగా ఉందని, అకౌంట్స్లో ఏవి కూడా సరిగ్గా లేవని ఇంకా ఆడిటర్ చెప్తాడు. శివనారాయణకి ఆ మాటలు విని శివనారాయణ ఒక్కసారిగా దరస్వంగంగా చూసేసరికి నాన్న నేను నేను ఎప్పటికప్పుడు చూసుకుంటూనే ఉన్నాను, ఈ వన్ మంత్ నుంచి కాస్త ఇబ్బంది అయింది అని చెప్పి అంటే, సరే దశరథ అసలు ఈ రెస్టారెంట్ బిజినెస్ మనం ఆపేద్దాం, ఎందుకో చెప్పు, మన వాళ్ళు మన వల్ల కానిది మనం పట్టుకొని అనవసరంగా ఇబ్బందులు పెట్టడం ఏంటి అంటే, నాన్న అలా అనకండి నేను చూసుకుంటున్నాను నేను చూసుకుంటాను అంటాను. కాదు నేను చూసుకుంటా మీరు కంగారు పడకండి అని చెప్పేసి అంటూ ఇంకా దశరథ మీరు ఇంటికి వెళ్ళండి నాన్న నేను రెస్టారెంట్కి వెళ్తానని చెప్పేసి అంటాడు. అసలు ఈ లెక్కలన్నీ ఇలా ఎందుకు అవుతున్నాయి, లాస్ట్ టైం జ్యోత్స్న కావాలని లెక్కలు మార్చింది, ఇప్పుడేమైంది అని చెప్పి అని చెప్పి అనుకుంటూ శివన్నారాయణ అక్కడి నుంచి బయలుదేరుతాడు. అలా బయలుదేరినటువంటి శివన్నారాయణ డైరెక్ట్గా కాంచన ఇంటికి వస్తాడు. అలా వచ్చేసరికి అనసూయ కాంచనకు కాఫీ కలిపి ఇస్తూ ఉంది. కాంచన కాఫీ తాగుతూ మా నాన్న రాత్రి నాకు అన్నయ్య ఫోన్లో నుంచి వీడియో కాల్ చేసి మాట్లాడారక్క, ఎంతో సంతోషంగా ఉందో, మా నాన్నకి నేనంటే చాలా ప్రాణం అక్క అనగానే, ఇంటి ఆడపిల్లలంటే ఏ తండ్రికి ప్రాణం కాదు చెప్పు చెల్లెమ్మ, అయినా నాకు తెలియక అడుగుతున్నాను, ఆడపిల్లని వదిలేసుకోవాలని ఎవరు అనుకోరు తెలుసా, నువ్వు నీకు ఒక కూతురు ఉంటే వదిలేసుకుంటావా, కోడల్ని వదలలేవు నువ్వు అని అంటే, అవునక్క నిజంగానే కోడలంటే కోడలు, దీపలాంటి కోడలు ఇంకెవరికి రాదు, జ్యోత్స్న నా కోడలైనా కూడా నన్ను ఇంత బాగా చూసుకునేది కాదేమో అని అంటూ ఉంటే ఆ తెగ చూసుకుంటుందిలే అంటూ వస్తాడు శివన్నారాయణ. లోపలికి నాన్న లోపలికి రా నాన్న మీరా అని అంటూ అనసూయ గబగబా వెళ్ళి నీళ్ళు తీసుకొస్తుంది. ఆ వద్దులే అని చెప్పినట్టే తీసుకోండి నాన్న, ఈ ఈ అవిటి కూతురు లేచి ఇవ్వలేదు కదా అని చెప్పి కాబట్టి తను మీ కూతురు లాంటిది అనుకొని తీసుకోండి అని అనగానే మనకో కాంచన మాటలతో మనసు చాలా బాధపడిపోతుంది. ఏం చేస్తాను నాన్న, పేదదాన్ని కదా, ఇంతకు మించి మాట్లాడలేను అని చెప్పి అంటుంది కాంచన. ఇంక సరే అని చెప్పేసి లోపల ఇంత అక్క ఇంత ఉక్క ఉంటే మీరు లోపల కూర్చొని కాస్త అలా గార్డెన్లో కూర్చోవచ్చు కదా అంటాడు శివన్నారాయణ. వెళ్ళొచ్చు నాన్న, కాకపోతే కార్తీక్ దీప వచ్చారు, వాళ్ళిద్దరు అక్కడే మాట్లాడుకుంటున్నారు అనగానే, వాళ్ళు ఎందుకు వచ్చారు, పని ఆపేసుకొని మరీ వచ్చారు అని అంటే, కాదు నాన్న శౌర్య ఫోన్ చేసింది, ఫీజు కట్టాలంట, ఆ డబ్బులు ఇంట్లో ఉన్నాయి తీసుకువెళ్ళడానికని వచ్చారు, అవేవో లెక్కలు మాట్లాడుకుంటున్నారు, మేమిద్దరం ఇక్కడే ఉన్నాం అనగానే, వాడి సంగతి చెప్తా ఉండు అని అంటే, ఇంకేం చెప్తావు నాన్న, జీతం లేకుండా పని చేస్తున్నారు, జీతం లేకుండా పని చేస్తున్నారు, ఇప్పుడు పిల్ల ఫీజు కోసం కూడా వెతుక్కునే పరిస్థితి అని అనేసరికి అది దాని గురించి మాట్లాడతానులే నువ్వు కంగారు పడుకు అని చెప్పేసి గబగబా వెళ్తాడు శివన్నారాయణ. ఈ లోపు వెనక నుంచి కాంచన కూడా వస్తుంది. ఇంకా కాంచన లోపల బాల్కనీ దగ్గర ఆగిపోయేసరికి శివన్నారాయణ దీపా కార్తీకుల దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా, బావా మనం స్కూటర్ కొందాం అనుకున్నాం, దాచుకున్న డబ్బులు ఇప్పుడు పిల్ల ఫీజుకి ఉపయోగపడుతున్నాయి అని చెప్పి అంటే, అవును తాతయ్య మనకి తాతయ్య మనకి డబ్బులు ఎక్కువ అవ్వకుండా కొనలేక ఇటు పిల్లకి పిల్లలకి ఫీజు కట్టలేక ఇబ్బంది పడేవాళ్ళు అని అంటూ ఉంటే, అవును బావా అని అంటుంది దీప. ఏముందిలే దీప, మనం అను ఇంకా కొంతకాలం వెయిట్ చేసామంటే జ్యోత్స్న అయినా వారసురాలు కాదని నువ్వే ఆ ఇంటి వారసురాలని తాతయ్యకి తెలిసిపోతుంది. ఎప్పటికప్పుడు జ్యోత్స్న తనంతటి తానే ఈ విషయాన్ని బయటపెట్టే పరిస్థితి తీసుకొచ్చి చచ్చినట్టు నిజం బయట నిజం బయటపడుతుంది. పారుని రెచ్చగొట్టి ఏదో ఒక బలహీన క్షణంలో బయటపెడుతుంది. అది చాలు తాతయ్య మన గురించి తెలుసుకోవడానికి. వాళ్ళ కొడుకు కూతురు అనుకున్నట్టుగానే వాళ్ళ పిల్లలకి పెళ్లి జరిగింది అని తెలుసుకుంటే చాలా సంతోషిస్తాడు అని చెప్పి అంటూ ఉంటే, అవును బావ, కానీ జ్యోత్స్న అంత ఈజీగా బయటపడటం లేదు. చూసావు కదా పొద్దున్నే కాశీ వస్తే ఏం చేస్తుందో, తన సొంత తమ్ముడని తెలిసి కూడా తాతయ్యతోటే ఎన్ని మాటలు అనిపించిందో చూసావు కదా అని అంటే, అది నాకు అర్థం కాలేదు. కాశీ ఏమైనా పరాయివాడా, తన సొంత రక్తమే కదా, తన తల్లినే కదా అక్కడ అంటున్నారు. ఈ ఇంటి పని మనిషి అని చెప్పి అప్పుడైనా జ్యోత్స్నకు పౌరుషం రావాలి కదా అంటే ఎలా వస్తుంది బావ చెప్పు, తన తల్లి ఆ ఇంటి పని మనిషి అని చెప్పి అని తాతయ్య డైరెక్ట్గా అన్నా కూడా పౌరుషం తెచ్చుకోదు. ఎందుకో చెప్పనా, ఆస్తి కావాలి, ఆస్తి మీద అజమాయిషి కావాలి. ఇప్పుడు తన టార్గెట్ నువ్వు కాదు బావా, ఆస్తి మాత్రమే. ఎక్కడ నేను వారసురాలని బయటపడిపోతే ఎక్కడ ఈ ఆస్తి అంతా పోతుందో అని చెప్పి కంగారు పడుతుంది తప్ప అంతకుమించి ఏం లేదు అంటుంది దీప. అవును దీప, నాకు అదే అనిపిస్తుంది. కానీ మరదలు మరదలు నీ బ్రెయిన్ ఎంతైనా మా శివనారాయణ తాతయ్య బ్రెయినే వచ్చింది నీకు. ఆయన పోలికలు ఉన్నాయి, ఆయన మంచితనం ఉంది. కోపం వస్తే అమ్మో ఆ శివనారాయణ గారు ఎలా శివాలెత్తుతాడో అంతకుమించి శివాలెత్తుతావు నువ్వు అని చెప్పి శివ అది అదంతా విని కూడా ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. ఇదేంటి వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు, ఏ అంటే జ్యోత్స్న నా ఇంటి వారసురాలు కాదా, ఏం జరుగుతుంది అసలు, ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తే ఇంక మొత్తం మీద శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత పారిజాతంతో నువ్వు పాతికేళ్ల క్రితం చేసినటువంటి తప్పు ఈరోజు నా ఇంటిని ఏలుతుంది కదా అంటాడు. ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. నేనేం తప్పు చేశానండి అని చెప్పి అంటే, ఈ ఇంట్లో నా వారసురాలుగా పెరుగుతుంది నీ ఇంటి వారసురాలుగా అని అంటాడు. ఏం మాట్లాడుతున్నారండి, తను మీ మనవరాలే అని అంటే, మరి నా మనవరాలు నా వెనక ఉండకుండా నీ వెనక ఎందుకు ఉంటుంది, నీ మాట ఎందుకు వింటుంది, ఎందుకంటే అది నీ రక్తం కాబట్టి అంటాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు, చాలా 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 చాలండి ఊరుకోండి అని చెప్పి అంటే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జ్యోత్స్న గదికి వెళ్ళి గబగబా కంగారు కంగారుగా తలుపుల దగ్గరికి వేసి, ఓసే జ్యోత్స్న నీకు ఈ విషయం తెలుసా అంటుంది. ఏంటి గ్రాని, నా టెన్షన్లో నేనుంటే ఇప్పుడేంటి అంటుంది జ్యోత్స్న. ఇప్పుడేంటి మీ తాతకు నిజం తెలిసిపోయింది అంటుంది.
తాతకు నిజం తెలిసిందా? ఎలా తెలిసింది? ఎలా తెలుస్తుంది? నిజం తెలిసిందా? నేను నీకు ఇంతవరకు ఏం చెప్పలేదు, ఇంకా తాతకు ఎలా తెలుస్తుంది అంటే ఏం నిజం చెప్పలేదు నువ్వు అంటే దీప ఇంటి వారసురాలు అనే నిజాన్ని నేను నీకు చెప్పలేదు కదా అంటుంది. ఏంటే నువ్వు మాట్లాడేది, దీప ఇంటి వారు ఏంటి వారసురాలు ఏంటి అంటుంది పారిజాతం. అవును దీపే ఇంటి వారసురాలు, ఆ నిజం ఎక్కడ బయటపడుతుందో అని, ఆ నిజాన్ని ఎక్కడ బావకి తెలిసిపోతుందో అని చెప్పే నన్ను టెన్షన్ టెన్షన్తో చంపేస్తున్నారు. నేను ఇప్పుడు నువ్వు మరీ ఇంకా ఎక్కువ చేస్తున్నావు అని చెప్పి జ్యోత్స్న అంటూ ఉంటుంది. నువ్వు మరీ మళ్ళీ వచ్చి మరొక బా బామ్ నా నెత్తిన వెయ్యకు అని చెప్పి అంటుంది. సర్లేవే అది కాదు, మీ తాత ఇంటి వారసురాలు నా ఇంట్లో పెరుగుతుంది, నీ ఇంటి రక్తం నా ఇంట్లో పెరుగుతుంది కదా అని మాట్లాడుతున్నాడే అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నావు గ్రాని అంటే మరి అదే కదా ఇప్పుడు నేను చెప్తుంది దాని గురించే అని అనగానే ఇంకప్పుడు శివనారాయణ కన్ఫర్మ్ చేసుకుంటాడు. అలా కన్ఫర్మ్ చేసుకున్న Sivanarayana board of directors meeting పెడతాడు. ఆ మీటింగ్ని కార్తిక్ని దీపని రమ్మంటాడు, జ్యోత్స్నని పిలవడు. జ్యోత్స్నకి అసలు అక్కడ మీటింగ్ ఉందన్న విషయమే తెలియదు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మన జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్కి కొత్త సీఈఓని నేను ఎలక్ట్ చేశాను, సో ఇకపై ఈ రెస్టారెంట్స్ బాధ్యతలన్నీ ఆ సీఈఓనే చూసుకుంటారు అని చెప్పి అంటే జ్యోత్స్న కాకుండా ఇంకెవరు చూసుకుంటారు ఈ బాధ్యతలు, ఇంకెవరు ఈ సీఈఓ అని చేస్తాడు తాత అని కార్తిక్ దీప అనుకుంటూ ఉంటారు. ఈలోపు సుమిత్ర దశరథ కూడా అక్కడికి వస్తారు. అత్త మీరు అంటే మీరేంటి ఇక్కడ అంటుంది. తాతయ్య రమ్మన్నారు అత్త, అందుకోసమే వెయిట్ చేస్తున్నాం అంటే మిమ్మల్ని కూడా ఆయన రమ్మన్నారా ఏంటి అని నాకు అర్థం కావట్లేదే అంటుంది సుమిత్ర. ఇంకా సార్ ఎవరో కొత్త సార్ కొత్త సీఈఓ అని చెప్పి అంటూ ఉంటే నా మనవడు కార్తిక్ భార్య ఈ రెస్టారెంట్స్కి ఏ ఇకపై కొత్త సీఈఓగా ఉండబోతుంది. ఆవిడ చేతికి అప్పచెప్పినటువంటి సత్యరాజ్ రెస్టారెంట్స్ని ఏ రకంగా నిలబెట్టారో చూశారు కదా, అందుకోసమే ఈ జ్యోత్స్న రెస్టారెంట్స్కి తననే సీఈఓగా చేస్తున్నాను అనగానే అదేంటి సార్ తను మీ ఇంట్లో పని మనిషి కదా అని అంటే పని మనిషి అయితే సమర్థ సామర్థ్యత ఉండకూడదా, పని మనిషి పని మనిషి ఉండిపోవాలా అని చెప్పి అంటాడు శివనారాయణ. ఇంకొకసారిగా అందరు షాక్ అయ్యి సార్ సరే మీ నిర్ణయం తీసుకోకు తీసుకున్నాక మేము మాత్రం చేసేది ఏముంది అని చెప్పి అంటారు. ఇంకా ఈ లోపు కాంచన సుమిత్ర దశరథ మాటలు విని షాక్ అయిపోతారు. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు అంటుంది అంటాడు దశరథ. ఏ దశరథ నా నిర్ణయం మీద నీకు నమ్మకం లేదా అంటే నమ్మకం ఉంది కానీ జ్యోత్స్న అని అనగానే జ్యోత్స్నకి ఏం చెప్పాలో నాకు తెలుసు, మీరు కంగారు పడకండి అంటాడు. ఇంకా దీపల్ని లోపలికి రమ్మని చెప్పి పిలిచేసరికి దీప లోపలికి వెళ్తుంది. చెప్పండి అయ్యా అని చెప్పి అంటే చెప్పండి అయ్యా కాదు చెప్పండి తాతయ్య గారు అని అనాలి చెప్పి అంటే ఒక్కసారిగా దీప అయితే షాక్ అయిపోతుంది. దీపా కార్తిక్ కూడా ఏంటి తాతయ్య తాతయ్యలో ఇంత మార్పు అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఈ లోపు ఇదిగోండి నేను చెప్పిన కొత్త సీఈఓ తనే దీప వైఫ్ వైఫ్ ఆఫ్ కార్తిక్ జ్యోత్స్న రెస్టారెంట్స్కి కొత్తగా ఎన్ని ఎన్నికైనటువంటి CEO అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. ఏంటి మీరు మాట్లాడేది అని చెప్పి అంటే, అవును దీప, ఇకపై నువ్వే ఈ రెస్టారెంట్స్ని సీఈఓని, ఇక నుంచి ఈ కంపెనీ బాధ్యతలన్నింటినీ నువ్వే జాగ్రత్తగా నిర్వర్తించాలి. ఎక్కడ కూడా రెస్టారెంట్స్లో లెక్కలు తేడా రాకూడదు, క్వాలిటీలో తేడా రాకూడదు. ఈ ఊరు మొత్తం మీద జ్యోత్స్న రెస్టారెంట్స్ ఎప్పటికీ నెంబర్ వన్గా ఉండాలి. ఆ సమర్థత నీలో ఉంది, అందుకే నేను ఇక్కడ సీఈఓగా కూర్చోబెడుతున్నానని చెప్పి ఇంకా శివనారాయణ బయటకు కదిలిపోతాడు. సుమిత్ర శివనారాయణ దగ్గరకు వచ్చి, నా కూతురికి అన్యాయం చేస్తున్నారా మావయ్య గారు అంటే, నీ కూతురికి న్యాయం చేస్తున్నాను సుమిత్ర, కంగారు పడకు, నిజం నిజాలు నిజంగానే నిదానంగానే తెలుస్తాయని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంటికి ఇంటికి వెళ్ళేసరికి సుమిత్ర కంగారు ప ఇంకా ఇంటికి వెళ్ళేసరికి జ్యోత్స్నకు విషయం తెలిసి, తాత ఏం చేసి వచ్చావు నువ్వు, దీపని సీఈఓ చేసావేంటి అని చెప్పి జ్యోత్స్న అడుగుతుంది. అది అది తప్పేముంది జ్యోత్స్న, తనలో సామర్థ్యత ఉంది. పోయినసారేమో లెక్కలు నువ్వు తప్పు రాయించావు, ఈసారి లెక్కలు తప్పుదలు ఉన్నాయంటే జ్యోత్స్న రెస్టారెంట్స్ పూర్తిగా పడిపోతుంది. పడిపోవడమే కాదు పాతాళానికి వచ్చేస్తుంది. అందుకోసమే సామర్థ్యత ఉన్న వ్యక్తికి ఇది అప్పగించాలనుకున్నా అనగానే, అయితే బావకు అప్పగించాలి అంటాడు. అది నా ఇష్టం, ఎందుకంటే దీనికి చైర్మన్ నేను కాబట్టి నాకు ఎవరు ఎవరు సమర్థులు అనిపిస్తే వారికి అప్పచెప్తాను అంటే శివనారాయణ లోపల వెళ్ళిపోతాడు. కొంపదీసి ముసలోడికి నిజం తెలిసిపోయిందా అంటావా అని అంటూ ఉంటే, ఏమో నాకేం అర్థం కావట్లేదు అంటే జ్యోత్స్న జుట్టు పట్టుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.